ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారా అండి? ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది ఏంటంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును. హల్లెలూయా. గమనించండి, మన జీవితంలో దేవుడు ఒక నూతన క్రియను చేసేవాడిగా ఉన్నాడు. మన జీవితంలో దేవుడు ఒక క్రొత్తదాన్ని తీసుకొచ్చేవాడిగా ఉన్నాడు. గమనించండి, మనము ఏదన్నా ఒక వస్తువును చూస్తే రోజు చూస్తూ ఉన్నాం అనుకోండి, అది ఎలా ఉంటుందో తెలుసా? దాని మీద ఉన్న వాల్యూ తగ్గిపోతుంది అనమాట. రోజు మనం చూస్తూ ఉంటే దాని వాల్యూ తగ్గిపోతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక మనం ఒక షోకేస్, మన ఇంట్లో షోకేస్లో ఒక బొమ్మను మనం కొనుక్కుంటాం. అది కొనుక్కున్న రోజు చాలా గొప్పగా ఉంటుంది. అది అలాగ అలమార్లో పెట్టిన తర్వాత అది రోజు మనం చూస్తూ ఉంటాం కాబట్టి దాన్ని మనం పట్టించుకోను. కొన్నప్పుడు కొన్నప్పుడు ఉన్నంత వాల్యూ మనం అక్కడ పెట్టేసిన తర్వాత ఆ తర్వాత మనకు అంత వాల్యూ అనిపించదు. అక్కడ ఒక వస్తువు ఉందని కూడా మర్చిపోతాం. అలాగున కానీ దేవుడు మనల్ని చూస్తున్నాడు. ఎలాగ తెలుసా? ప్రతిరోజు క్రొత్తగానే చూస్తూ ఉన్నాడు. ప్రతిరోజు మనం ఎలాగైతే పడుకొని లేస్తాం, మనం అలవాటు అయిపోయింది. పడుకున్నవాడు ఎలాగ లేస్తాడో కూడా మనకు తెలియదు. కానీ దేవుడు మనల్ని చూస్తున్నాడు. మనం పడుకుంటాం కదా, మనం లేస్తాం కదా, అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు మనల్ని క్రొత్తగానే చూస్తూ ఉన్నాడు. నా బిడ్డ పడుకుంటుంది, పైకి లేస్తుంది. క్రొత్తదనం, క్రొత్తదనం అనమాట, నూతనత్వం అనమాట. మన జీవితంలో అది మనకి ఉండాలి. ఒక వస్తువును మనం పదే పదే చూసామంటే దాని మీద అలుసో, లేదంటే దాని మీద ఇంకా చులకన భావం, దాని మీద అరే ఉంది కదా ఎక్కడికి పోతుందిలే అని ఒక భావన మనకు వస్తుంది. కానీ దేవుడు అంట మన జీవితాలు ఎల్లప్పుడూ కూడా నూతన క్రియలు చేసేవాడుగా ఉన్నాడు. అంటే నూతన క్రియ మన జీవితంలో చేసేవాడుగా ఉన్నాడు అని అంటే మనం మనం దేవుని కంటే చాలా ఇష్టమని కదా. మనం ప్రతిరోజు నూతనంగా ఉండాలని దేవునికి ఆశ కదా. ఈరోజు దేవుని వాక్యం మీతో మాట్లాడుతుంది ఏంటంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చూచున్నాను, ఇప్పుడే అది మొలుచును. ఇదిగో నేను అది నూతన క్రియ చేయుచున్నాను. నూతన క్రియ, the new creations అండి. నూతన నూతన స్వభావాన్ని, నూతన ఆశీర్వాదాలను దేవుని దేవుడు మీ జీవితంలో తెచ్చిపెట్టేవాడుగా ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి, దేవుని వాక్యం ఇదే సెలవిస్తుంది. మన జీవితాల్లో నూతన క్రియలను, నూతనమైన ఆశీర్వాదాలను, నూతనమైన దీవెనలను మన జీవితంలో దేవుడు తెచ్చిపెట్టేవాడు ఉన్నాడు. దేవుని వాక్యం, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును. ఒక విత్తనం మొలవాలంటే ఆ విత్తనం చావాలి. మన జీవితంలో చాలా సమస్యలు, ఇబ్బందులు అలాగే ఉంటాయి. చచ్చే పరిస్థితులు మనం ఉంటాం. కానీ దేవుడు మనల్ని బ్రతికిస్తాడు, దేవుడు మనల్ని నడిపిస్తాడు, దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు, దేవుడు మనల్ని దీవించేవాడుగా ఉన్నాడు. ఈ వాక్యాన్ని మేము విన్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
కృపగల దేవా స్తోత్రం. నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇదిగో అది ఇప్పుడే మొలుచునని. దేవా మా జీవితాల్లో మమ్మల్ని నీవెంతగా నూతనంగా చూస్తూ ఉన్నావు, మమ్మల్ని నీవెంతగానో దేవా నూతన క్రియగా చేస్తూ ఉన్నావు, ప్రతిరోజు చేస్తున్నావు, ప్రతిరోజు ఆశీర్వదిస్తున్నావు, ప్రతిరోజు మమ్మల్ని దీవిస్తూ ఉన్నావు. అలాగనే తండ్రి మమ్మల్ని నడిపించండి, అలాగనే మమ్మల్ని ఆశీర్వదించండి, అలాగనే మమ్మల్ని దీవించండి. ఇదిగో గొప్ప దేవుడు ఉన్నవాడా, మా జీవితంలో నూతనమైన ఆశీర్వాదాల్ని, నూతనమైన దీవెనల్ని చేత మమ్మల్ని ఆశీర్వదించి దీవించి నడిపించమని ప్రార్థిస్తూ స్తుతి ఘనత మహిమా ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.